నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, గోల్డ్ రేట్ గురించి మనం ఇవాళ చెప్పబోతున్నాం సార్.
అవును.
యాక్చువల్గా ఏంటంటే గోల్డ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది.
అవును.
కాకపోతే ప్రెసెంట్ కొంచెం తగ్గింది, కానీ దివాళీ తర్వాత కాకపోతే అది కూడా మనం తగ్గింది అని అనిపించుకునే రేంజ్ అయితే కాదు.
అవును. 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 కాదు. కాదు.
So two thousand twenty six అనేది దగ్గరలోనే ఉంది కనుక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏమైనా తగ్గే ఛాన్స్ ఉంటే కనుక మన ప్రేక్షకులకి తెలియజేయండి సార్.
అవును. గోల్డ్ రేట్ అనేది కొద్దిగా తగ్గింది అనుకుంటున్నాం కదా, కానీ పెరుగుతుంటే మాత్రం బాగా ఆకాశాన్ని అంటుతుంది, తగ్గేది మాత్రం కొద్దిగా తగ్గుతుంది.
అవును సార్.
కానీ ఈ మంత్ ఈ ఇయర్లో ఇంకా డౌటే.
ఓకే.
ఈ డిసెంబర్ వరకు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది మనకు బాగా ఫైరింగ్ నెంబర్ అంటాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది నైన్ నెంబర్ కిందికి వస్తుంది.
ఓకే.
అలాగే బిగ్ బాస్ కూడా నైన్ ఎంత ఫైరింగ్ అవుతుందో మనందరికీ తెలుసు.
అవును.
అట్లా నైన్ నెంబర్ అనేది ఫైరింగ్ నెంబరు, రెడ్ కలర్లో ఉంటుంది, ఇదంతా సూచిస్తుంది. కానీ ఈ ఇయర్లో మాత్రము కొంచెం డౌటే.
Okay.
Next year two thousand twenty six ఉంది కదా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వచ్చేసి వన్ నెంబర్ వస్తుంది. వన్ నెంబర్ అంటే కింగ్ నెంబర్. ఇక్కడ కొద్దిగా ఫస్ట్ మంత్ అంటే జనవరి మంత్ అంత లేకపోవచ్చు, ఫిబ్రవరి మంత్ కూడా డౌటే, మార్చి కూడా డౌటే, ఏప్రిల్లో కొద్దిగా తగ్గుముఖం పట్టొచ్చు.
Okay. Okay.
April means fourth month. ఈ Fourth మంత్లో కొంచెం తగ్గుముఖం ఎందుకు పడుతుంది అంటే ఏప్రిల్ అనేది ఎప్పటికి కూడా డిస్టర్బెన్స్ మంత్ అంటాం.
Okay. ఓ.
డిస్టర్బెన్స్ అంటే ఫోర్ అంటే రాహు నంబర్. ఈ రాహు నంబరు బాగా డిస్టర్బ్లో ఉంటాడు. ఎందుకంటే అప్పుడు ఈ గోల్డ్ రేట్ ఎవరైతే డిసైడ్ చేస్తారో వాళ్ళపైన మీద ఆ ప్రభావం చూపిస్తుంది కాబట్టి తగ్గించే ఛాన్స్ చాలా వరకు ఉంటుంది.
ఓకే.
అందుకని ఈ ఏప్రిల్ మంత్లో కొనుక్కోవడానికి కొంచెం సందిగ్ధంగా ఉండండి. ఈ వన్ టూ త్రీ మంత్స్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి ప్లస్ మళ్ళీ మేలో కూడా సేమ్ మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది, పెరిగే ఛాన్స్ కూడా ఉంది.
ఓకే.
సిక్స్త్ మంత్లో కూడా సేమ్ ఉంటుంది జూన్లో. సెవెంత్ మంత్లో కొద్దిగా డౌట్ఫుల్, ఎయిత్ మంత్లో కొద్దిగా తగ్గొచ్చు. సెవెన్ ఈ ఎప్పుడైనా సరే ఫోరు సెవెన్ ఎయిట్ మంత్స్లలో కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే కొనేవాళ్ళు తగ్గిపోతారు ఈ టైంలో.
ఓకే.
ఎందుకు తగ్గుతారు అంటే ఇన్కమ్ సోర్స్ అనేటివి ఈ ఫోర్త్ మంత్ అనేది రాహు నంబరు బాగా డిస్టర్బ్ చేస్తుంది ప్రతి ఒక్కరిని కూడా, ఎవరినైనా సరే.
ఓకే.
ఆ డిస్టర్బ్ చేసినప్పుడు ఇన్కమ్ సోర్స్ అనేది తగ్గుతాయి, ఆ సేల్స్ అనేది తగ్గుతుంది కాబట్టి రేట్ అనేది తగ్గిస్తారు. కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా ఈ టైంలలో పొదుపు చేసుకుని ఆ టైంలలో కొనుక్కోండి, బాగుంటుంది. ఈ సెవెంత్ మంత్ కూడా సేమ్, ఇన్కమ్ సోర్స్ కానీ అవన్నీ కూడా తగ్గిపోతాయి కాబట్టి సేల్స్ అనేది తగ్గినప్పుడు ఇది అవుతుంది.
హ్మ్.
మళ్ళీ same September, October, November, December same రేట్లు హైక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఈ న్యూమరాలజీ ప్రకారంగా ఇది చెప్తుంది.
ఆ!
ఖచ్చితంగా ఈ ఈ మంత్లలో ఫోర్ సెవెన్ ఎయిట్ మంత్లలో కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి, లేకపోతే కాన్స్టెంట్గానే కనీసం ఉంటుంది, చూసుకొని కొనుక్కోగలరని నా విన్నపం.
హ్మ్. హ్మ్. ఓకే సార్. ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుండి చెప్పారు.
ఎస్ ఎస్
మీరు మంత్స్ పరంగా చెప్పారు కదా సార్. అలా కాకుండా ఇయర్ పరంగా ఇంకా బాగా సూపర్ ఉంటుంది.
ఇయర్ పరంగా సూపరు. అంటే ఇంకా బాగా అంటే పెరిగే ఛాన్స్ కూడా చాలా ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ వన్ టూ ఫైవ్ సిక్స్ మంత్లలో కొంచెం హైక్ అవుతూనే ఉంటుంది.
ఓహ్! హ్మ్.
ఈ Twenty six month year అనేది వన్ నంబర్, కింగ్ నంబర్, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనీ పరంగా బాగా వచ్చే ఛాన్స్ ఉంది అందరికి కూడా, చాలా పవర్ఫుల్ ఉంటుంది.
హుహు.
ఇప్పుడు నైన్త్ నైన్త్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే మంచి ఇన్కమ్ సోర్స్ అవి ఇవి దా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పోల్చుకుంటే two thousand twenty five numerology పరంగా పర్ఫెక్ట్ నెంబర్, అంత పవర్ ఉంది కాబట్టి ఆ పవర్తో ఇప్పుడు జనాలు రేటు పెంచినా కూడా కొంటూనే ఉన్నారు.
ఓహ్! అవును. ఓకే. ఓకే. అవును సార్.
అది ఈ ట్వంటీ సిక్స్ కూడా ఇంకా బాగుండబోతుంది, ఈ ఇయర్ కన్నా కూడా చాలా బాగుండబోతుంది.
ఓకే.
అందుకనే సూపర్గా.
అది నెక్స్ట్ వీడియోలో మనం చెప్దాం ప్రెడిక్షన్స్.
అదే
ఈ ఓకే సార్, గోల్డ్ గురించి చెప్పారు. ఇంకా సిల్వర్ కానీ ల్యాండ్ కానీ వేటికైనా రేట్స్ పెరగటం తగ్గటం ఛాన్స్ ఉందంటారా?
అవును, సిల్వర్కి అన్నిటికీ దాదాపు ఈ ప్రిడిక్షన్ మీద దాదాపు ఈ ఇలా ఉంటుంది, బాగుంటుంది కాబట్టి ఈ రేట్స్ విషయంలో కూడా పెరగొచ్చు, తగ్గొచ్చు.
హ్మ్. దాదాపు అంతే అంటారా? ఓకే. ఓకే. ఆ! హ్మ్. ఓకే.
ఈ ఫోర్ సెవెన్ ఎయిట్ మంత్స్లో కొంచెం కాన్స్టెంట్గా ఉంటుంది, అప్పుడు కొనుక్కోవడానికి వీలుగా ఉంటుందమ్మా.
ఛాన్స్ ఉంటుంది.
అదే.
Okay sir. So విన్నారు కదా గోల్డ్ గురించి సార్ ఎంతో క్లియర్గా ప్రెడిక్షన్ చెప్పారు. ఏప్రిల్లో అయితే కనుక కొంచెం తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉందంట. సో ఆ టైంలో పర్చేస్ చేసుకుంటే మనకి నిల్వ చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే న్యూమరాలజీ పరంగా సార్ని సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మీ డీటెయిల్స్ అన్ని మాట్లాడచ్చు. ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.